Hi friends, welcome to my channel. ఇంతకుముందు మేము గణపతి పంచలోహ విగ్రహం తీసుకోవడానికి వెళ్ళినప్పుడు తీసుకున్న వీడియోస్ ఇవన్నీ. ఈ వీడియోలో మీకు చాలా విగ్రహాలు కనిపిస్తాయి, చూస్తూ ఉండండి. ఇవి గణేష విగ్రహాలు, అలాగే ఇక్కడ శివుడు, నెక్స్ట్ వచ్చి అమ్మవారి విగ్రహం. ఎంత కళగా కనిపిస్తున్నాయి విగ్రహాలన్నీ కూడా. ఇవన్నీ కూడా మీకు వెయిట్ మీద డిపెండ్ అయితే ప్రైస్ ఉంటుంది. మనకి లైట్ వెయిట్లో కావాలన్నా ఉంటాయి, అలాగే హెవీ వెయిట్ ఉండేలాగా తీసుకోవాలన్నా కూడా ఉంటాయి. ఇవన్నీ చాలా విగ్రహాలు అయితే ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ దక్షిణామూర్తి ఎంత ప్రశాంతంగా కూర్చున్నారో చూడండి. నెక్స్ట్ గణపతి పడుకున్న విగ్రహం, అలాగే వెంకటేశ్వర స్వామి పెద్ద విగ్రహం అయితే ఉంది ఇక్కడ. నెక్స్ట్ మనందరికీ ఇష్టమైన వారాహి విగ్రహం. ఇలాంటి ఒక వారాహి విగ్రహాన్ని మేమైతే గుడికి కూడా తీసుకొని వచ్చాము. ఈ వారాహి విగ్రహాన్ని మేము తీసుకున్నాము. నెక్స్ట్ వచ్చి ఇక్కడ భువనేశ్వరి అమ్మవారు, అలాగే లలితాదేవి, ఇలా ఒక్కొక్క ఒక్కొక్క చోట ఒక్కొక్క విగ్రహం అయితే ఫోటో అయితే తీసుకున్నాను నేను. ఇవి నేను ఇంట్లోకి తీసుకున్న అష్టలక్ష్మి విగ్రహాలు. ఇక్కడ ఇంకొక వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంది. ఈ రెండు విగ్రహాలు అయితే మేము ఇంట్లోకి తీసుకు టెంపుల్ కోసం తీసుకున్నాము. ఇక్కడ చిన్న చిన్న విగ్రహాలు, అలానే ఇలా డిజైన్ చేసిన కత్తి, నెక్స్ట్ దీపాలు, ఇంటికి అలాగే టెంపుల్కి కావాల్సిన అన్ని వస్తువులు కూడా ఇక్కడ దొరుకుతాయి. మీరు ఎలాంటి విగ్రహాలు చిన్న చిన్న సైజెస్ నుంచి చాలా పెద్ద సైజెస్ వరకు కూడా అన్ని విగ్రహాలు, అన్ని సామాన్లు కూడా దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ వెంకటేశ్వర స్వామి విగ్రహం మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, ఎంత క్లియర్గా ఉంటుందో. చాలా పెద్ద విగ్రహం ఇది. అండ్ ఇలా అలానే ఆంజనేయ స్వామి విగ్రహం, ఇలా ఉర్లీ బౌల్స్ రకరకాల డిజైన్స్లో అయితే దొరుకుతాయి మనకి. ఇది చూడండి, కింద చేప పట్టుకున్నట్టు ఉండి పైన ఉర్లీ బౌల్ వచ్చింది. ఇక్కడ మన కృష్ణుడు, నెక్స్ట్ ఇలా దీపాలు, ఉర్లీ బౌల్ మధ్యలో ఇలా గణపతి కూర్చున్నట్టుగా ఉంది, రాధాకృష్ణులు ఇలా. నెక్స్ట్ అయితే ఇక్కడ మీకు కల్పవృక్షం అంటారు కదా, కల్పవృక్షం దగ్గర కృష్ణుడు కూర్చున్నట్టు, ఇలానే అమ్మవారు. వీటిలో మీకు ఏ విగ్రహం నచ్చిందో కామెంట్ చేయండి. Please subscribe to my channel.